మొదటిగా ఈ అంశానికి సంబంధించి చూద్దాం. ఇక గణేష్ ఉత్సవాలకు సంబంధించి రాష్ట్రంలో జరిగే గణేష్ ఉత్సవాలపై మంత్రి పొన్నం ప్రభాకర్ సమీక్ష నిర్వహించారు. ఎంసీఆర్ హెచ్ఆర్డీఏలో ఏర్పాటు చేసిన ఈ సమావేశంలో మేయర్ గద్వాల్ విజయలక్ష్మి అధికారులు పాల్గొన్నారు. రాష్ట్రంలో గణేష్ ఉత్సవాలు ఘనంగా జరుపుకోవాలని అన్నారు. ఉత్సవాలకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా చర్యలు తీసుకోవాలన్నారు. ఇక అన్ని శాఖల అధికారులు సమన్వయం చేసుకోవాలని మంత్రి సూచించారు. డీటెయిల్స్ని మా ప్రతినిధి కుమార్ ఫీల్డ్ రిపోర్ట్ ద్వారా అందిస్తారు. కుమార్, ఏంటి గణేష్ ఉత్సవాలపై మీ దగ్గరున్న తాజా సమాచారం?
చందు, ఏదైతే ప్రపంచంలోనే అతిపెద్ద పండుగ గణేష్ ఉత్సవాలనే చెప్పొచ్చు. ముఖ్యంగా హైదరాబాద్ నగరంలోని గణేష్ ఉత్సవాలు అంగరంగ వైభవంగా అయితే కొనసాగుతాయి. ఈ నేపథ్యంలోనే దీనికి సంబంధించి ఈరోజు ఏదైతే ఒక రివ్యూ మీటింగ్ కూడా జరిగింది. ముఖ్యంగా ఏదైతే తెలంగాణ మినిస్టర్ పొన్నం ప్రభాకర్ ఆధ్వర్యంలో ఈ మీటింగ్ అయితే ఈరోజు ఎంసీఆర్ హెచ్ఆర్డీలో అయితే కొనసాగింది. ముఖ్యంగా ఈ మీటింగ్ వచ్చేసి ఇటు జిహెచ్ఎంసీ అధికారులతో పాటు పోలీస్ అధికారులు, అలాగే జిల్లా కలెక్టర్లు, ఆర్ఎండి కమిషనర్ కావచ్చు, ఇటు జిహెచ్ఎంసీ కమిషనర్ కావచ్చు, ప్రతి ఒక్కరు కూడా ఈ మీటింగ్ అయితే హాజరయ్యారు. ముఖ్యంగా గణేష్ ఉత్సవాలకు సంబంధించి అన్ని శాఖలతో కూడా సమన్వయం చేసుకొని ఏదైతే గణేష్ ఉత్సవ పండుగని విజయవంతం చేయాలంటూ కూడా ఇటు పొన్నం ప్రభాకర్ అయితే చెప్పడం జరిగింది. ముఖ్యంగా హైదరాబాద్ నగరంలో జరిగే గణేష్ ఉత్సవాలకు సంబంధించి గతంలో ఏదైతే Congress ప్రభుత్వం ప్రతి మండపానికి కూడా ఫ్రీ విద్యుత్ అయితే సహకారం అందించింది. అదే నేపథ్యంలోని మరొకసారి ఈ సంవత్సరం కూడా ఏదైతే గణేష్ ఉత్సవాలకి ఏటా ఏదైతే ఎక్కడైనా సరే గణేష్ మండపాలు ఏర్పాటు చేస్తే ఆ రిజిస్టర్ అయిన మండపాలు అన్నింటికి కూడా ఏదైతే ఫ్రీ విద్యుత్ ఏదైతే అందిస్తామంటూ కూడా ఇటు పొన్నం ప్రభాకర్ చెప్పిన పరిస్థితి అయితే ఉంది. అలాగే మరొక పక్క ఇటు పోలీస్ శాఖ అధికారులు కూడా ఈ గణేష్ ఉత్సవానికి సంబంధించి ముఖ్యంగా ఇది అతిపెద్ద పండుగ కాబట్టి ముఖ్యంగా అదే సమయంలో అంటే నిమజ్జన సమయంలో కూడా ఏదైతే ఇటు ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ముందస్తు చర్యల కింద ఇటు పోలీస్ అధికారులు కూడా ముఖ్యంగా అన్ని ఏర్పాట్లు కూడా చేస్తామంటూ కూడా ఇటు ముగ్గురు కమిషనర్లు అంటే ఇటు సైబరాబాద్ కమిషనర్ అవినాష్ మహంతితో పాటు ఇటు రాచకొండ కమిషనర్ సుధీర్ బాబు, అలాగే హైదరాబాద్ కమిషనర్ సివి ఆనంద్, ముగ్గురు కమిషనర్లు కూడా సమన్వయం చేసుకొని ప్రతి చోట కూడా ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా కూడా ఈ గణేష్ ఉత్సవాలు విజయవంతం చేస్తామంటూ కూడా వాళ్ళైతే చెప్పిన పరిస్థితి అయితే ఉంది. అలాగే మరొక పక్క ఇటు ఏదైతే అవాంఛనీయ సంఘటనలు అంటే చూసుకోవచ్చు, మొన్న ఏదైతే ఇటు విద్యుత్ తీగలకి ఏదైతే ఉప్పల్లో జరిగిన ఈ సంఘటన కావచ్చు, నిన్న ఏదైతే బండ్లగూడ సమీపంలో వినాయకుడి విగ్రహం తీసుకెళ్లే సమయంలో కూడా విద్యుత్ తీగ తగిలి మరొక యువకుడు కూడా చనిపోయాడు. కాబట్టి ఈ విద్యుత్ సంబంధించి కూడా ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ముఖ్యంగా అధికారులతో సమన్వయం చేసుకొని ఎక్కడైనా సరే ఇలాంటి వైర్లు కనుక తెగిపడుంటే ముందుగానే వాటిని తొలగించాలంటూ కూడా ఇప్పటికే ఇటు అధికారులు కూడా ఆదేశించిన నేపథ్యంలో ఇటు విద్యుత్ శాఖ అధికారులు కూడా దీనిపై అప్రమత్తంగా ఉండాలంటూ కూడా ఇటు పొన్నం ప్రభాకర్ చెప్పిన పరిస్థితి అయితే ఉంది. అలాగే మరొక పక్క ఆర్ఎండి కావచ్చు, ఇటు జిహెచ్ఎంసీ కావచ్చు, హెల్త్ కావచ్చు, అలాగే మరొక పక్క ఇటు విద్యుత్ అధికారులు కావచ్చు, వీళ్ళందరూ కూడా సమన్వయం చేసుకొని ఏదైతే ఈ గణేష్ ఉత్సవాలు విజయవంతం చేయాలంటూ కూడా ఇటు పొన్నం ప్రభాకర్ చెప్పిన పరిస్థితి ఉంది. అలాగే మరొక పక్క ఇటు గద్వాల్ మేయర్ విజయలక్ష్మి కూడా ముఖ్యంగా ఇటు గణేష్ ఉత్సవాలకు సంబంధించి ఎక్కువ పని జిహెచ్ఎంసీ అధికారులకు ఉంటుందంటూ కూడా ఆమె చెప్పిన పరిస్థితి ఉంది. ముఖ్యంగా అధికారులందరూ కూడా ముందుగానే మీటింగ్స్ పెట్టుకొని గణేష్ ఉత్సవ సమయంలోని ఈ 11 రోజుల పాటు ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ప్రజలకు కూడా ఎలాంటి ఇబ్బందులు కలగకుండా ముందుగా తగిన జాగ్రత్తలు తీసుకోవాలంటూ చెప్పారు. అలాగే మరొక పక్క ఇప్పుడు కురిసిన వర్షాలకి రోడ్లన్నీ కూడా పూర్తిగా అతలాకుతలమైన నేపథ్యంలో వాటిని మరమ్మతులు చేసేందుకు కూడా ఇప్పటికే అధికారుల ఆదేశాలు అయితే జారీ చేశారు. అలాగే మరొక పక్క ఇటు భాగ్యనగర్ ఉత్సవ కమిటీ మెంబర్స్ కావచ్చు, అంటే ఇటు బాలాపూర్ ఉత్సవ కమిటీ కావచ్చు, ఖైరతాబాద్ ఉత్సవ కమిటీ కావచ్చు, ఇక అనేక రకాలుగా ఏదైతే ఉన్నారో వీళ్ళందరూ కూడా ఈ మీటింగ్కి అయితే హాజరయ్యారు. అలాగే వాళ్ళ సహకారం కూడా ముఖ్యంగా ఉండాలంటూ కూడా ఇటు అధికారులు చెప్పిన పరిస్థితి ఉంది. అలాగే ప్రజలు కూడా ఈ గణేష్ ఉత్సవాలకు సహకరించాలంటూ కూడా చెప్పారు. ముఖ్యంగా మండపాలు ఏర్పాటు చేసేవాళ్ళు ఇటు ట్రాఫిక్కి అంతరాయం కలగకుండా తగిన జాగ్రత్తలు తీసుకొని అలాగే రోడ్ మీద కాకుండా రోడ్ సైడ్స్కి పెట్టుకునే విధంగా ముఖ్యంగా ఈ మండపాలు పెట్టుకోవాలంటూ కూడా ఇటు ప్రజలకు కూడా సూచించడం జరిగింది. అలాగే మండపాలు పెట్టిన సమయం అంటే పూజలు జరిగే సమయంలో కూడా ఏదైతే ఇటు దీపాలు కావచ్చు, అంటే నైట్ టైము ఈ అక్కడ ఏర్పాటు చేసే వస్త్రాలు ఏవైతే ఉన్నాయో వీటిని అంటుకోకుండా ఉండేందుకు కూడా దానికి తగిన చర్యలు తీసుకోవాలంటూ కూడా చెప్పారు. అలాగే మరొక పక్క ప్రతి మండపం దగ్గర కూడా పోలీస్ అధికారులు ఉంటారంటూ కూడా ఇటు పోలీస్ కమిషనర్లు చెప్పిన పరిస్థితి ఉంది. అలాగే మరొక పక్క ఇటు ఏదైతే 11 రోజున ఏదైతే నిమజ్జన సమయంలో కూడా ఇటు ట్రాఫిక్ అంతరాయం కలగకుండా ముందుగానే దానికి సంబంధించిన ట్రాఫిక్ రూట్స్ ఏర్పాటు చేసుకున్నారు. అలాగే ప్రజలకు కూడా ఎలాంటి ఇబ్బందులు కలగకుండా ముందుగానే తగిన చర్యలు తీసుకుంటామంటూ కూడా ఇటు పోలీసు అధికారులు అయితే చెప్పిన పరిస్థితి ఉంది. Chandu.
Right Kumar, thank you.